రీసెంట్ గా నేను ఒక ఇన్సిడెంట్ జరిగి వైజాగ్ రావాల్సి వచ్చింది అని చెప్పాను కదా, దానికోసం కూడా కమెంట్స్ చేస్తున్నారు. యాక్చువల్ గా సాటర్డే మార్నింగ్ మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయారు అనమాట వైజాగ్ లో. సో మేము అప్పటికప్పుడు బయలుదేరి వైజాగ్ వచ్చేసాము. అంతకు ముందు 2 డేస్ నుంచి కూడా మన్విక్కి బాగాలేదు. అంటే షిరిడి నుంచి వచ్చిన తర్వాత వన్ డే బానే ఉన్నాడు, తర్వాత ఫీవర్ వచ్చింది, తర్వాత కోల్డ్ వచ్చింది, తర్వాత కాఫ్ స్టార్ట్ అయ్యింది. ఇంకా మళ్ళీ ట్రావెలింగ్ చేయడం వల్ల ఏమో వైజాగ్ వచ్చిన తర్వాత కాఫ్ ఫీవర్ ఎక్కువైపోయింది. ఇంకా వచ్చిన రోజు ఈవినింగ్ అపాయింట్మెంట్ తీసుకుని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాను. ఇంకా యాంటీబయాటిక్స్ ఇచ్చారు, అంటే 5 డేస్ కోర్స్ అది. అసలు ఎందువల్ల ఇలా అయిందో తెలీదు, క్లైమేట్ చేంజ్ వల్ల అయిందో లేదా ఇలా ఒకేసారి ట్రావెలింగ్స్ ఎక్కువ అవడం వల్ల అయిందో లేదా ఆ పీజియన్స్ దగ్గర ఎక్కువ ఆడడం వల్ల అయిందో గానీ నేను మాత్రం మనసులో ఆ పీజియన్స్ ఎఫెక్ట్ అయినేమోనని ఆ కమెంట్స్ చదివి పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అసలు అలా ఏం కాదు, కోల్డ్ కాఫ్ పిల్లలకి వస్తే మినిమం 1 వీక్ ఉంటాయి, మనకి తగ్గ వాళ్ళకి ఎలా తగ్గిపోతే అని ధైర్యం చెప్తున్నారు. అయినా నా మనసు పది పది విధాలుగా ఆలోచిస్తూనే ఉంది, అసలు బుర్ర పనిచేసేదే కాదు. నేను ఈ 1 వీక్ లో అసలు ఒక్క వీడియో కూడా షూట్ చేయలేదు. ఏదైనా వాడి తర్వాతే కదా. దేవుడి దయ వల్ల 5 డేస్ కోర్స్ ఇస్తే వాడికి 4 డేస్ కి తగ్గిపోయింది. నిన్నటి నుంచి చక్కగా ఆడుకుంటున్నాడు, సేమ్ అల్లరే చేస్తున్నాడు. అందుకే నేను ఇంక ఈ రోజు కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. సో నేను వైజాగ్ లో ఉండడానికి గానీ కుకింగ్ వీడియోస్ రాకపోవడానికి గానీ ఇదే Reason అనమాట. మీరే కాదు, నా కుకింగ్ వీడియోస్ నేను కూడా మిస్ అవుతున్నాను. 3 డేస్ లో మంచి వీడియోస్ తో కంబ్యాక్ ఇస్తాను. అంతే ఇంక ఈ వీడియో. బాయ్.